Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ రెండో తేదీ ఆదివారం ksheerabdi dwadashi, చిలుకు ద్వాదశి. ఈ సందర్భంగా సర్వ సంపదలు కలగాలంటే, జన్మజన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవాలంటే, అష్టైశ్వర్యాలు లభించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని ksheerabdi dwadashi లేదా చిలుకు ద్వాదశి అనే పేర్లతో పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే దేవతలు దానవులు పాల సముద్రాన్ని చిలికింది ఆ రోజే కాబట్టి చిలుకు ద్వాదశి అంటారు. ఆర్థిక ఇబ్బందులన్నీ పోవాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, సంపాదించిన ధనం నిలబడాలన్నా ఈ ksheerabdi dwadashi, చిలుకు ద్వాదశి రోజు దేవాలయ ప్రాంగణంలో పెరుగన్నం దానం ఇవ్వాలి అని కార్తీక పురాణం చెప్తోంది. అంటే దద్యోజనం, పెరుగన్నం దానం ఇస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే నవంబరు ఒకటో తేదీ ఉత్తాన ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు నవంబర్ రెండో తేదీ ksheerabdi dwadashi రోజు తులసి బృందావనానికి వచ్చి తులసి మాతను వివాహం చేసుకున్న రోజు. అందుకే దేవాలయాల్లో తులసి దామోదర్ల కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం దర్శించినా, కళ్యాణం అక్షింతలు ధరించినా కూడా వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయి. అయితే ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర ఆడవాళ్ళందరూ చిలుకు ద్వాదశి రోజు ప్రత్యేకమైన ముగ్గులు వేసి ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ ముగ్గులు ఏంటంటే బియ్యపిండితో శంఖం ముగ్గు, చక్రం ముగ్గు, పద్మం ముగ్గు, స్వస్తిక్ గుర్తు ముగ్గు తులసి కోట దగ్గర వేయాలి. ఈ నాలుగు ముగ్గులు వేయండి. ఏ ఇంట్లో ఆడవాళ్ళైతే నవంబర్ రెండో తేదీ ksheerabdi dwadashi, చిలుకు ద్వాదశి రోజు ఇంటి ఆవరణలో తులసికోట దగ్గర శంఖం ముగ్గు, చక్రం ముగ్గు, పద్మం ముగ్గు, స్వస్తిక్ గుర్తు ముగ్గు, ఈ నాలుగు ముగ్గులు బియ్య పిండితో వేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంవత్సరం పాటు ఉంటుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రకరకాల మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఈ చిలుకు ద్వాదశి రోజు తులసి కోట దగ్గర ఉసిరిక దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అంటే ఉసిరికాయ పైన పెచ్చు తీసేసి ఆవు నెయ్యిలో తడిపిన పువ్వొత్తి వేసి దీపాలు పెడతారు. వీటిని ఉసిరిక దీపాలు అంటారు. ఇవి చిలుకు ద్వాదశి రోజు తులసి కోట దగ్గర ఆడవాళ్ళు వెలిగించాలి. లేదా బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపం చేసుకొని ఆ చలిమిడి దీపంలో ఆవు నెయ్యి పోసైనా సరే పువ్వొత్తి, కుంభవత్తి వేసి దీపాలు వెలిగించుకోవచ్చు. ఉసిరిక దీపము లేదా పిండి దీపం, చలిమిడి దీపం తులసి కోట దగ్గర వెలిగించాలి. అలా చేస్తే సమస్త సంపదలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ చిలుకు ద్వాదశి రోజు తులసి కోటకు ప్రదక్షిణలు చేసేటప్పుడు అందరూ కూడా ఓం బృందావన్యై నమః ఈ చిన్న మంత్రం చదువుకుంటూ తులసి కోట చుట్టూ ఏడు ప్రదక్షిణలు లేదా తొమ్మిది ప్రదక్షిణలు లేదా మూడు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే చిలుకు ద్వాదశి రోజు జీవితంలో యోగదశ తొందరగా రావాలంటే సాలగ్రామాన్ని తులసి దళంతో కలిపి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వాలి. లేదా ఉసిరిక చెట్టు దగ్గర సాలగ్రామాన్ని తులసి దళంతో పాటు కలిపి పంతులు గారికి, అర్చకులు ఎవరికైనా సరే, బ్రాహ్మణులు ఎవరికైనా సరే దానం ఇవ్వాలి. సాలగ్రామము తులసి దళము కలిపి దానం ఇస్తే కలిగే ప్రయోజనం ఏంటంటే జీవితంలో యోగ దశ తొందరగా ప్రారంభమవుతుంది, యోగ జాతకులు అవుతారు. అలాగే చాలామంది ఇంట్లో పాదరస శివలింగము, స్ఫటిక శివలింగం ఇలాంటివి ఏర్పాటు చేసుకుంటారు. కొంతమంది మాత్రం నర్మదా బాణలింగం అని ఉంటుంది, దాన్ని ఇంట్లో పెట్టుకొని అభిషేకాలు చేసుకుంటారు. నర్మదా బాణలింగానికి అభిషేకం చేసుకుంటే నియమాలు తక్కువ ఉంటాయి. అందువల్ల అందరూ కూడా సాధ్యమైనంత వరకు నర్మదా బాణలింగాన్ని ఇంట్లో పెట్టుకొని అభిషేకాలు చేసుకోండి. దానికి నియమాలు అనేవి ఎవరికైనా తక్కువగా ఉంటాయి. మీరు ఎక్కడికైనా వేరే ఊరికి వెళితే కూడా దాన్ని తీసుకొని వెళ్ళి ఆ ఊరిలో పూజ గదిలో పెట్టుకొని కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఆ నర్మదా బాణలింగాన్ని చిలుకు ద్వాదశి రోజు శివాలయంలో దానమిస్తే అఖండ ధనలాభం కలుగుతుంది. అనుకోకుండా ఆకస్మిక ధనప్రాప్తి యోగం తొందరలో కలగాలన్నా, ఏదో ఒక విధంగా ధనపరంగా కలిసి రావాలన్నా చిలుకు ద్వాదశి రోజు శివాలయంలో నర్మదా బాణలింగం మీ చేత్తో దానం ఇవ్వండి. అలాగే జాతక దోషాలు పోవటానికి చిలుకు ద్వాదశి రోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలోపు ఎప్పుడైనా సరే దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణులకు, పంతులు గారికి మినుములు కానీ మినప్పప్పు కానీ ఒకటింబావు కేజీ దానం ఇవ్వండి. ఒకటింబావు కేజీ మినుములు లేదా ఒకటింబావు కేజీ మినప్పప్పు బూడిద రంగు వస్త్రంలో కట్టి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఆ రోజు ఎప్పుడైనా దానం ఇచ్చుకోండి. నవగ్రహ దోషాలన్నీ తొలగిపోయి నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా ఈ చిలుకు ద్వాదశిని హరిప్రియం అంటారు, హరివారం అంటారు, హరితిథి అంటారు. అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందుకే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించడంతో పాటు మల్లెపూలతో పూజిస్తే అఖండ ధనలాభం కలుగుతుంది. లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే మాత్రం ఖచ్చితంగా మల్లెపూలతో పూజించండి, విశేషమైన ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ ksheerabdi dwadashi, చిలుకు ద్వాదశి రోజు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దీపదానం చేస్తే చాలా మంచిది. మామూలుగా అందరూ కార్తీక మాసంలో దీపదానం చేస్తారు, కానీ ఈ చిలుకు ద్వాదశి రోజు దీపదానం చేస్తే మామూలు సమయంలో ఇచ్చే దీపదానం కంటే నాలుగు రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుందని స్కాంద పురాణంలో, తులా పురాణంలో చెప్పారు. అది కూడా చిలుకు ద్వాదశి రోజు తులసి కోట దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ దీపదానం చేస్తే మామూలు సమయంలో కంటే నాలుగు రెట్లు ఎక్కువగా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. చాలా శక్తివంతమైన రోజు ksheerabdi dwadashi, చిలుకు ద్వాదశి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వీటిలో ఏవైనా పాటించండి, ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.